Hello everyone, welcome to Madeena Talks. చాలామంది ఏంటంటే యూట్యూబ్లో ఆవుల గురించి వీడియోస్ చూసి వాళ్ళు అంత సంపాదిస్తున్నారు, ఇంత సంపాదిస్తున్నారు, జాబులు మానేసి మరీ ఆవులు పెంచుకుంటున్నారంటే వీళ్ళకి ఎంత లాభం వస్తూ ఉందో, ఎంత ఆధికం వస్తూ ఉందో, కాబట్టి మనం కూడా ఆవులు పెంచుకుందాం అనే ఆలోచన చేస్తూ ఉంటారనమాట. సో అయితే కనుక మెయిన్గా కొంతమందికి తెలియని విషయం ఏంటంటే ఆవుల పెంపకంలో జెర్సీ మేళ లేకపోతే ఈ హెచ్ఎఫ్ మేళ ఏదైతే మనం 4 రూపాయలు వెనక్కి వేసుకోగలుగుతాం అనేది సరిగ్గా తెలియదు అనమాట. సో అందుకోసమే ఈరోజు వీడియోలో నా అనుభవపూర్వకంగా మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి డబ్బులు సంపాదించుకోవాలి, లాభదాయకంగా మనం డైరీ ఫామ్ని మెయింటైన్ చేయాలి అంటే హెచ్ఎఫ్ అయితే మంచిదా లేకపోతే ఈ జెర్సీ అయితే మంచిదా అనే దాని గురించి ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. చూసి అలాగే వెళ్ళిపోకుండా వీడియో వల్ల మేము అంతో ఇంతో తెలుసుకున్నాం అనుకుంటే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం హెచ్ఎఫ్ ఆవు గురించి కొంచెం కొన్ని డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం, ఓకేనా? సో హెచ్ఎఫ్ ఆవు అనేది మన ఇండియాలో పుట్టిందైతే కాదండి, ఇది నెదర్లాండ్లో పుట్టింది అనమాట. అదే ఈ జెర్సీ ఆవు అనేది ఇంగ్లాండ్లో పుట్టిందనమాట. ఇంగ్లాండ్లోని జెర్సీ ఐలాండ్లో ఇది పుట్టింది. కానీ ఎక్కువ దేశాలలో దీన్ని పెంచుకోవడానికి ఇష్టపడరు అనమాట. ఎందుకంటే కనుక దీని యొక్క దూడలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ చల్లదనానికి తట్టుకోలేవన్నమాట. అదే హెచ్ఎఫ్ ఆవు దూడలు అనుకోండి, ఎలాంటి వాతావరణంలో అయినా సరే అవి బ్రతకగలుగుతాయి, అంటే చలికి తట్టుకోగలుగుతాయి అనమాట. కానీ ఈ జెర్సీ ఆవు యొక్క దూడలు అనేటివి చలికి తట్టుకోలేవు, తొందరగా ఆ చలిని తట్టుకోలేక చనిపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో అందుకోసమే ఎక్కువ చలి ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో, ఎక్కువగా చల్లదనం కలిగినటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలు ఈ జెర్సీ ఆవుల్ని పెంచుకోవడానికి ఇష్టపడరనమాట. కానీ హెచ్ఎఫ్ అలా కాదనమాట, ఎలాంటి వాతావరణంలో అయినా సరే ఈజీగా బ్రతకగలుగుతుంది. అట్లా అనేసి హీట్ కంట్రీస్ ఏవైతే ఉంటాయో అటువంటి కంట్రీలలో వీటిని పెంచుకోవడానికి ఇష్టపడరనమాట. ఎందుకంటే ఎండని వేడిని తట్టుకునే కెపాసిటీ దీనికి ఉండదన్నమాట. కానీ 150 దేశాలలో ఈ హెచ్ఎఫ్ని పెంచుకోవడానికి ఇష్టపడుతున్నారు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే కనుక అన్ని జాతుల ఆవులలోకెల్లా ఎక్కువ పాల దిగుబడిని ఇచ్చే కెపాసిటీ ఓన్లీ ఈ హెచ్ఎఫ్ మాత్రమే ఉంటుందన్నమాట. సో అందుకోసమే ఎక్కువ పాల దిగుబడి ఇస్తాయనేసి 150 దేశాలలో ఈ ఆవుల్ని పెంచుకోవడానికి ఇష్టపడతారనమాట, ఓకేనా? చూడటానికి వీటి యొక్క కలర్ కానీ, వీటి యొక్క హైట్ కానీ, వీటి యొక్క వెయిట్ కానీ ఏంటి అంటే కనుక, సో చూస్తున్నారు కదా, ఇది ఎక్కువగా తెల్లగా ఉంటుందన్నమాట. తెల్లగా, అలాగే ఇక్కడ నల్ల చారలు ఉన్నాయి కదా, సో ఇలా తెలుపు నలుపు చారలతో ఈ హెచ్ఎఫ్ ఆవు అనేది మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దీని యొక్క వెయిట్ వచ్చేసి 650 కేజీల నుంచి 750 కేజీల వరకు ఉంటుందన్నమాట. ఎక్కువ వెయిట్ బరువు, ఎక్కువగా బరువు అనేది ఇది కలిగి ఉంటుందన్నమాట హెచ్ఎఫ్ ఆవు అనేది. ఈ జెర్సీ ఆవులు ఏంటంటే చూడటానికి ఎర్రగా ఉంటాయి. హెచ్ఎఫ్ తో పోలిస్తే కనుక జెర్సీ ఆవులు అనేటివి హైట్ తక్కువగా ఉంటాయన్నమాట.
సో వీటిని మెయింటైన్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఎందుకంటే తక్కువ గడ్డి తింటాయి, మరి తక్కువగా దానా వేసినా కూడా పాలు ఇవ్వగలిగే కెపాసిటీ ఉంటాయన్నమాట. సో చూడటానికి ఇలా ఎర్రగా ఉంటాయి, అదేవిధంగా కొంచెం గోధుమ కలర్లో ఉన్నటువంటి పశువులు కూడా ఉంటాయి. ఇంకొన్ని ఏంటంటే మీకు నల్లగా కూడా ఉన్నటువంటి పశువులు ఉంటాయన్నమాట. సో ఈ మూడు రకాల కలర్స్ కూడా జెర్సీ ఆవులకు రిలేటెడ్ అనమాట. హెచ్ఎఫ్ అంటే కనుక ఓన్లీ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో మాత్రమే ఉంటాయి. కొన్ని వైట్ చార్లు అనేటివి ఎక్కువగా ఉంటాయి, కొన్ని నల్ల చార్లు అనేటివి తక్కువగా ఉండి వైట్ చార్లు అనేటివి మిక్స్ అయి ఉంటాయి అనమాట. సో అటువంటివి హెచ్ఎఫ్ ఆవులు అని చెప్పుకోవచ్చు. కానీ జెర్సీ ఏంటంటే రకరకాల కలర్స్ ఉంటాయన్నమాట. ఇలా ఎరుపు రంగులో ఉంటాయి, గోధుమ కలర్లో కూడా ఉంటాయి, అలా నల్లటి ఆవులు కూడా ఉంటాయన్నమాట. సో జెర్సీ ఆవులకి 3-4 కలర్స్ అనేటివి ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా జెర్సీ ఆవులు అనేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? కానీ ఈ జెర్సీ ఆవు ఏదైతే ఉందో ఇది చాలా తక్కువ బరువు కలిగి ఉంటుందన్నమాట. అంటే మరీ తక్కువ అని కాదు, 400 నుంచి 500 కేజీల బరువు మాత్రమే ఇది కలిగి ఉంటుంది. హైట్ పరంగా చూస్తే హెచ్ఎఫ్ కంటే కూడా ఈ జెర్సీ ఆవు అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. సో తక్కువ బాడీని కలిగి ఉంటుంది, తక్కువ గడ్డిని తింటుంది, తక్కువ పాలే ఇస్తుంది అనమాట. కానీ ఒక తేడా అయితే ఉందన్నమాట. హెచ్ఎఫ్ అనేది ఎక్కువ పాలు ఇస్తుంది, అయినప్పటికీ అందులో ఫ్యాట్ యొక్క క్వాలిటీ అనేది తక్కువగా ఉంటుందన్నమాట. అంటే 3.5 అనేది ఎక్కువ అనమాట. మీరు ఏదో ఇంకా ఎక్కువ ఎక్కువ పోషక విలువలు కలిగినటువంటి గడ్డిని ఇచ్చి ఎక్కువ దానా పెట్టినట్టయితే మహా అంటే 4% వరకు, 4.0 వరకు ఫ్యాట్ లెవెల్స్ అనేటివి ఉంటాయి. మహా అంటే 4.5 అంతే, అంతకుమించి అయితే ఎక్కువ ఉండదన్నమాట. కానీ జెర్సీ ఆవు ఏదైతే ఉందో ఇది తక్కువ పాలిస్తుంది అనమాట. మరీ తక్కువ అని కాదండి, ఒక 8 నుంచి 10 లీటర్లు లేదా 8 లీటర్ల వరకు ఇట్లా పాలిచ్చే కెపాసిటీ కలిగి ఉంటుంది. అయినప్పటికీ దీని యొక్క ఫ్యాట్ లెవెల్స్ చూసుకున్నట్టయితే కనుక 4.5 నుంచి 6.0 వరకు కూడా దీని యొక్క ఫ్యాట్ లెవెల్స్ కలిగి ఉంటాయన్నమాట. మీకు క్లియర్గా అర్థం అవ్వాలి అంటే కనుక హెచ్ఎఫ్ ఆవు యొక్క పాల విలువ అందాజు ప్రకారంగా చూసుకుంటే 35 రూపాయల కంటే కూడా ఎక్కువ పడదు. కానీ ఈ జెర్సీ ఆవు యొక్క పాల విలువ మనకి 42 రూపాయల వరకు కూడా పడే అవకాశం ఉందన్నమాట. 42 అని కాదు, 41 అని కాదండి. డైరీ వాడు హైయెస్ట్ రేటు ఎంతైతే పెట్టున్నాడో అంత రేటు కూడా ఈ జెర్సీ ఆవుల యొక్క పాలకి పడతాయన్నమాట. కానీ హెచ్ఎఫ్ ఆవులకి అలా పడవు. ఎక్కువ పాలిస్తుంది, బట్ రేట్ అనేది తక్కువ ఉంటుందన్నమాట. జెర్సీ అనేది తక్కువ పాలిస్తుంది, బట్ ఎక్కువ ఫ్యాట్ లెవెల్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ ధర అనేది వస్తుందన్నమాట. సో అందుకోసమే హెచ్ఎఫ్ మేళ జెర్సీ మేళ పాల పరంగా అంటే పాల పరంగా హెచ్ఎఫ్ మేలు, కానీ రేటు పరంగా జెర్సీ మేలు అనమాట. ఓకేనా? ఈ హెచ్ఎఫ్ ఆవు ఏదైతే ఉందో మనం బయటకు వదిలి మేపడానికి అంతగా మనకు పనికిరాదనమాట. మన డైరీ అంటే మనం షెడ్లల్లోనే కట్టేసి ఆ గడ్డిని కోసుకొచ్చి మేపాల్సి ఉంటుందన్నమాట. అంటే సమ్మర్లో అయితే కనుక చాలా కష్టం అండి, ఎండలకి ఇవైతే అస్సలు తట్టుకోలేవు. రోజుకు 3 నుంచి 5 సార్లు దీనికి నీళ్లు చల్లితే తప్ప ఇవి సేఫ్గా ఉండలేవన్నమాట. ఒకవేళ ఎండకు తట్టుకోలేక పాల దిగుబడి తగ్గించే అవకాశం కూడా ఉంటుందన్నమాట హెచ్ఎఫ్లో. కానీ బయట తోలకుండా ఇంట్లోనే చల్లని వాతావరణం కలిగించి మంచి గడ్డి వేసి మంచి దానా ఇచ్చినట్టయితే కనుక 100% పాల దిగుబడి అనేది ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ హెచ్ఎఫ్లో ఎక్కువ వెయిట్ కదా దీని యొక్క బాడీ వెయిట్ అనేది. సో దాని కారణంగా ఏంటంటే ఇక్కడ ఈ కాళ్ళు ఉన్నాయి కదండి, ఈ కాళ్ళు అనేటివి కూడా 4 కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి అన్నమాట. సో అందుకోసమే ఇట్లాంటి నేల ఏదైతే ఉందో అలాంటి నేలల మీద వీటిని కట్టేసి పడుకోబెట్టడం లాంటివి చేయకూడదు అనమాట. అంత సేఫ్ కాదనమాట, రోగాలు వచ్చేస్తాయి. కాబట్టి మ్యాట్లు అనేటివి వీటికి కంపల్సరీ అన్నమాట. ఈ హెచ్ఎఫ్ ఆవులు ఏదైతే ఉందో ఇవి మనకు మంచిగా పాల దిగుబడిని ఇవ్వాలి, ఎక్కువగా పాలు ఇవ్వాలి అంటే కనుక మనం గడ్డి ఎంతైతే పెడతామో అంతే ఎక్కువగా దానా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ కనుక మనం దానాన్ని కనుక తగ్గించేస్తే ఈ పాల దిగుబడి అనేది తగ్గిపోతుందన్నమాట. ఒకవేళ పాలు ఇచ్చినప్పటికీ కూడా మనకి ఏదైతే 3.5% ఫ్యాట్ ఉందో అది కూడా పడదు, ఇంకా 0 పడిపోయేదానికి అవకాశం ఉందన్నమాట. సో అందుకోసమే కంపల్సరీగా దీనికి దానా ఇవ్వడం అనేది కంపల్సరీ అనమాట. కంపల్సరీగా మనం దానా ఇస్తేనే వీటి యొక్క పాలు అనేటివి డైరీలో వేయగలుగుతాం అనమాట. మీకు తెలిసినో లేదో ఈ మధ్యకాలంలో డైరీ వాళ్ళు కూడా ఏంటంటే మనకు ఫ్యాట్ లెవెల్స్ కనుక లేకపోతే, ఆ రేట్ అనేది పడకపోతే వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారనమాట మన పాలని. మన పాలు తీసుకోరనమాట. మీ పాలు మాకొద్దు, ఎక్కడన్నా వేసుకోండి, మీ పాలు మేము తీసుకోము అనేసి నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారనమాట. సో దానివల్ల మనకి ఎన్ని పాలు ఇచ్చినప్పటికీ కూడా అవి సేల్ అవ్వకపోతే ఏం చేసుకోవడానికి చెప్పండి. సో ఎవరికైనా ఫ్రీగా వేసేయాలి, లేదంటే మనమే ఇంట్లో పెరుగు చేసుకొని తినాల్సి వస్తుందన్నమాట. సో అందుకోసమే హెచ్ఎఫ్ ఆవులు మెయింటైన్ చేసేటప్పుడు దానికి తగ్గట్టు జాగ్రత్తలు కంపల్సరీగా మనం తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ జెర్సీ ఆవు విషయానికి వస్తే కనుక మనం పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ ఏది వేసినా తింటాయి. కానీ మనం దానా అనేది ఒకవేళ ఇచ్చినా ఇస్తాయి పాలు, ఒకవేళ ఇవ్వకున్నా కూడా అట్లీస్ట్ 5 నుంచి 6 లీటర్ల పాలు అనేటివి ఈజీగా ఇవ్వగలిగే కెపాసిటీ ఈ జెర్సీ ఆవులకు ఉంటాయన్నమాట. అదే హెచ్ఎఫ్కి అయితే కనుక ఖచ్చితంగా మనం దానా వేస్తేనే అవి పాలు ఇస్తాయి. కానీ జెర్సీ అలా కాదనమాట. దానా వేసినా ఇస్తాయి, దానా వేయకపోయినా ఇస్తాయి అనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి ఇవి. ఎట్లా అయినా సరే మనం ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు అనమాట. రఫ్ అండ్ టఫ్గా మనం యూజ్ చేయొచ్చు. బయటకు తోలి మేపడానికి కూడా ఇవి ఈజీగా ఉంటాయి అనమాట. చాలా అనుకూలంగా ఉంటాయి అనమాట. మనకు ఎలాంటి ఎండలైనా సరే తట్టుకునే కెపాసిటీ జెర్సీ ఆవులకు ఉంటాయన్నమాట. ఓకేనా? అదే హెచ్ఎఫ్ అనుకోండి ఎండలకి అసలు తట్టుకోలేవు, అవి తావటిస్తాయి అనమాట. నీళ్లు చల్లితే తప్ప అవి బయట నడవలేవు అనమాట. కానీ హెచ్ఎఫ్ అలా కాదు, నీళ్లు చల్లినా చల్లకపోయినా ఎలాంటి ఎండలకైనా సరే ఈజీగా తట్టుకునే కెపాసిటీ ఉంటుంది. దానా వేయకుండా కూడా ఈజీగా 5 నుంచి 6 లీటర్ల పాలని ఇవ్వగలిగే కెపాసిటీ ఉన్నటువంటి జీవి ఏకైక జీవి అనమాట జెర్సీ అనమాట. ఓకేనా? సో ఈ అన్ని ఆవుల జాతుల్లో కన్నా కూడా దానా వేయకున్నా కూడా పాలు ఇవ్వగలిగే కెపాసిటీ ఈ జెర్సీ ఆవుకు మాత్రమే ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? అండ్ ఒక వండర్ఫుల్ క్వాలిటీ ఇంకొకటి ఏంటి అంటే కనుక ఈ జెర్సీ ఆవు అనేది ఈనిన తర్వాత కంపల్సరిగా 2 నెలలకి తిరిగి ఎదకొస్తుందన్నమాట. ఒకవేళ మనం చుడి వేయించినా కూడా ఆ చుడి అనేది అలాగే ఉంటుందన్నమాట. అంటే అబార్షన్ లాంటివి అవ్వకుండా 100% ప్రెగ్నెన్సీ అనేది నిలబడతాయి అన్నమాట వీటికి. అంటే ఎదకు వచ్చే సమస్యలు అనేటివి జెర్సీలో అస్సలు ఉండవు అనమాట. ఏదో ఇంకా శక్తి లేకనో, దానా వేయకనో, మేత సరిగా లేకనో, అది శక్తిగా లేకపోతేనో తప్ప ఎటువంటి జెర్సీ ఆవు కూడా ఎదకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేటివి ఇందులో ఉండవన్నమాట. ఎలాంటి పశువు అయినా సరే జెర్సీ అయితే చాలు, ఇది ఈ నిన్న 2 నెలలకి ఎదకొచ్చేస్తుంది. ఒకవేళ 2 నెలలకు మిస్ అయితే ఖచ్చితంగా 3 నెలలకు వచ్చేస్తుంది, పక్కాగా నిలబడిపోతుంది అనమాట. సెమెన్ వేయించినట్టయితే కనుక, మనం సెమెన్ వేయించినట్టయితే కనుక ఖచ్చితంగా నిలబడతాయి. ఒకవేళ నిలబడకపోతే ఏదన్నా గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే కనుక బుల్ దగ్గరికి వెళ్తే 100% నిలబడతాయి అనమాట. ఓకేనా? అదే మనం హెచ్ఎఫ్ని కనుక చూసుకున్నట్టయితే ఈయన 3-4 నెలల లోపల అవి ఎదకొస్తాయి అనమాట. సెమెన్ వేయిస్తే అవి కూడా 100% నిలబడతాయి. కానీ కొన్ని ఆవులు ఉంటాయి, సో వాటికి ఇన్ఫెక్షన్లు ఎక్కువ సోకుతాయి అనమాట. మనం చెప్పుకున్నాం కదా ఇంతకుముందు, అవి బయటకు తోలుకెళ్ళి మేపుకోవడానికి సూటబుల్ కాదు, ఇంట్లోనే కట్టేసుకుని మనం మేపుకోవాలి. దాని కారణంగా అది యూరిన్, పేడ ఇదంతా తొక్కుతూ ఉంటుంది కాబట్టి వాటికి ఎక్కువ ఇన్ఫెక్షన్లు వస్తాయన్నమాట. సో అదేమవుతుందంటే గర్భసంచికి కూడా ఇన్ఫెక్షన్లు అంటే సోకుతాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే లోపల అంతర్గత జీవులు ఉంటాయన్నమాట ఆవులకి, వాటి కారణంగా కూడా గర్భసంచి అనేది ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే 2-3 నెలలకి, 4 నెలలకి అలా ఎదకొస్తాయి. ఒకవేళ మనం సెమెన్ వేయించినట్టయితే కనుక ఆ ప్రెగ్నెన్సీ అనేది నిలబడదన్నమాట, అది ఫెయిల్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ మనం సెమెన్ వేయించాల్సి వస్తుంది అనమాట. ఓకేనా? మేత విషయానికి వస్తే కనుక హెచ్ఎఫ్ ఆవులు మేత కూడా ఎక్కువ తింటుంది అనమాట. అంటే దీనికి గడ్డి కానీ దానా కానీ ఏదైనా సరే ఎక్కువగా అవసరం పడతాయి అనమాట. కానీ హెచ్ఎఫ్ ఆవులు ఏంటంటే శరీర బరువు ఎక్కువగా ఉంటుంది కాబట్టి, దీని యొక్క హైట్ వెయిట్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ గడ్డి తింటాయి, ఎక్కువ దానా కావాల్సి ఉంటుంది, పాలు కూడా ఎక్కువగా ఇస్తాయి అనమాట. మెయిన్ ఒక ప్రాబ్లం ఏంటంటే ఈ ఫ్యాట్ ఏదైతే ఉందో అది మాత్రం తక్కువగా పడుతుంది. కానీ ఎక్కువ లీటర్లు పాలిస్తుంది కాబట్టి ఫ్యాట్ తక్కువ ఉన్నప్పటికీ కూడా జెర్సీతో పోలిస్తే ఇది కూడా ఈక్వల్ అని చెప్పొచ్చు అనమాట. కానీ మనకు ఖర్చు అనేది దీనికి ఎక్కువ అవుతుంది. అదే రీసేల్ విషయానికి వస్తే కనుక హెచ్ఎఫ్ ఆవుల్ని కొన్ని ఈతల తర్వాత డైరీ ఫార్మర్స్ కావచ్చు, మామూలు ఫార్మర్స్ కావచ్చు, తీసుకోవడానికి అంతకు ఇష్టపడరనమాట. ఫర్ ఎగ్జాంపుల్కి 4 ఈతలు, 5 ఈతలు అయినటువంటి హెచ్ఎఫ్ ఆవుని ఎవరు కూడా తిరిగి కొనుక్కోవడానికి అంతగా ఇష్టపడరనమాట. దానికి రీజన్ ఏంటి అంటే కనుక వాటికి గర్భసంచికి సంబంధించిన వ్యాధులు వచ్చి ఉంటాయి, ఏవైనా ఇన్ఫెక్షన్లు వస్తాయి కాబట్టి తిరిగి అవి ఎదకు రావాలంటే చాలా కష్టము. ఒకవేళ ఎదకొచ్చినా కూడా ఆ ప్రెగ్నెన్సీ అనేది నిలబడదు. సో అవి అబార్షన్లు అయిపోవడము, లేదా వ్యాధులు ఎక్కువగా రావటము, కాళ్ళకు సంబంధించిన గాలి అవ్వటము, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతాయి అన్నమాట. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే 4-5 ఈతల ఈనన హెచ్ఎఫ్ ఆవుని వయసు అయిపోయిన ముసలాలలాగా గమనిస్తారన్న, అట్లా పరిగణిస్తారనమాట. సో అందుకోసమే 4-5 ఈతల అయిపోయినటువంటి హెచ్ఎఫ్ ఆవుల్ని ఎవరు పెద్దగా కొనుక్కోరనమాట. రీసేల్ విషయం అనేది కొంచెం తక్కువ అనమాట, ఇంట్రెస్ట్ అనేది తక్కువ చూపిస్తారు. అదే ఈ జెర్సీ ఆవులు అనుకోండి, ఎన్ని ఈతలు ఈననటువంటి ఆవుకైనా సరే రీసేల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ 4 ఈతలు 5 ఈతలు అనే కాదండి, 8, 9, 10 ఈతలు ఈననటువంటి జెర్సీ ఆవునైనా సరే తిరిగి కొనడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. దీనికి కారణం ఏంటంటే కనుక వీటిల్లో వ్యాధులు తక్కువ, అలాగే ఇన్ఫెక్షన్లు తక్కువ, ఎన్నిసార్లు అయినా సరే ఇది ప్రెగ్నెన్సీ పాజిటివ్గా నిలబడి దూడల్ని ఈని మంచిగా పాలు ఇవ్వడానికి ఎక్కువ ఇదొక కారణం అనమాట. జెర్సీ ఆవులకి ఎన్ని ఈతలు ఈనినప్పటికీ కూడా రీసేల్ వాల్యూ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక విషయం కూడా ఏంటంటే ఒక జెర్సీ ఆవు పుట్టిన తర్వాత అది ఎదకు రావాలి అంటే కనుక 15 నెలల నుంచి 18 నెలలు పడుతుందన్నమాట. అంటే కొంచెం లేట్ ప్రాసెస్ అనమాట. అదే హెచ్ఎఫ్ ఆవు అనుకోండి, పుట్టిన 14 నెలలకే ఖచ్చితంగా ఎదకొస్తాయన్నమాట. సో ఎదకొచ్చిన ప్రతిసారి కూడా మనం సెమెన్ వేయిస్తే 4-5 ఈతల వరకు కూడా అది సక్సెస్ఫుల్గా చుడి అనేది నిలబడుతుంది. ఆ తర్వాత నిలబడాలంటే కొంచెం కష్టం అనమాట. సో డాక్టర్ల సలహా మేరకు వాళ్ళు చెప్పిన మెడిసిన్ ప్రకారం మనం యూస్ చేసినట్టయితే అది కూడా మనం అధిగమించవచ్చు అనమాట. అంటే అది కూడా మనం ఫెయిల్ కాకుండా సక్సెస్ఫుల్గా ఆ ఎదని నిలబెట్టుకోగలం అనమాట. ఓకేనా? అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, హెచ్ఎఫ్ ఆవులకి ఇన్ఫెక్షన్లు ఎక్కువగా సోకుతాయి, దాని ద్వారా రోగాలు కూడా ఎక్కువగా వస్తాయని చెప్పాను కదా. కానీ జెర్సీ ఆవులకైతే కనుక ఇన్ఫెక్షన్లు తక్కువ, రోగాలు కూడా తక్కువ. ఎటువంటి వాతావరణంలో అయినా సరే ఈజీగా బ్రతకగలిగే కెపాసిటీ ఈ జెర్సీ ఆవులకు ఉంటాయి. సో ఒక్క మాటలో చెప్పాలంటే రోగాలు అనేటివి చాలా తక్కువ అండి. నాటుకోళ్ళకి ఫారం కోళ్ళకి ఉన్నంత తేడా ఉంటుందన్నమాట హెచ్ఎఫ్కి జెర్సీకి. కాబట్టి ఫస్ట్ టైం ఎవరైనా dairy farm పెట్టాలి, ఫస్ట్ టైం ఎవరైనా ఆవులు పెంచుకోవాలి అనుకుంటే అటువంటి వాళ్ళు హెచ్ఎఫ్ని తీసుకునే దానికంటే కూడా ఈ జెర్సీ ఆవులు తీసుకోవడం చాలా సేఫ్ అనమాట. ఓకేనా?
ఇంకా విషయం ఏంటంటే ఈ హెచ్ఎఫ్ ఆవుల మేళ మనకు డైరీ కోసం, ఇంకా లేకపోతే జెర్సీ ఆవుల మేళ, ఇన్ని చెప్పినప్పటికీ మాకు కన్ఫ్యూజ్గా ఉంది, ఏదైతే మేలు సింగిల్ షాట్లో చెప్పండి అంటే కనుక ఈజీ అండి. మీరు 10 పశువుల్ని కనుక పోషించాలి అనుకుంటే 6 హెచ్ఎఫ్ ఆవుల్ని పెట్టుకోండి, 4 జెర్సీ ఆవులను పెట్టుకోండి. దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ పాలల్లో తక్కువ ఫ్యాట్ ఉన్నటువంటి పాలల్లో ఎక్కువ ఫ్యాట్ ఉన్నటువంటి పాలు కలుస్తాయి. కాబట్టి ఫ్యాట్ లెవెల్స్ అనేటివి ఈక్వల్ అవుతాయి. దానివల్ల పాల రేటు కూడా ఈక్వల్గా ఉంటుంది, ఎక్కువగా పడుతుంది, మీకు లాభదాయకంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు 10 పశువులను మెయింటైన్ చేయగలిగే కెపాసిటీ మాకు ఉంది అనుకుంటే కనుక 6 హెచ్ఎఫ్లను పెట్టుకోండి, 4 జెర్సీ ఆవులను పెట్టుకోండి. దానివల్ల మీకు లాభదాయకంగా dairy farm అనేది రన్ అవుతుందన్నమాట. ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.